టీన్మార్ నేనే నేను శాసన పరిషత్ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమ అధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్దాశక్తులతో నిర్వర్తిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను తెలంగాణ శాసన పరిషత్తు సభ్యుడినైన టీన్మార్ అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభ మర్యాదలను పాటిస్తానని సాంప్రదాయాలను గౌరవిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను

మీడియా సహోదరులందరికీ నమస్కారం అందరికీ పేరు పేరున నమస్కారం ఇవాళ శాసన మండలి సభ్యుడిగా గౌరవ చైర్మన్ గారి సమక్షంలో ప్రమాణం చేయడం జరిగింది ఇది నా జీవితంలో మొట్టమొదటి అవకాశం నేను ఇప్పటి వరకు చిన్న వార్డు మెంబర్గా కూడా చేయలేదు మొదటిసారిగా శాసన మండలి సభ్యుడిగా పట్టభద్రులందరూ నన్ను ఆశీర్వదించి ఇక్కడికి పంపించడం వాళ్ళందరి ఆశయాలను నిలబెట్టడం కోసం వారి ప్రతినిధిగా ఇక్కడ శాసన మండలిలో వారి మనిషిగా నేను రిప్రజెంట్ చేయబోతున్నందుకు అవకాశం కల్పించిన వాళ్ళందరికీ ధన్యవాదాలు అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అలాగే జనరల్ సెక్రటరీ అండ్ ఇన్చార్జ్ దీపాదాస్ మున్షి గారు మా గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు పిసిసి కమిటీలు డిసిసిలు మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఇండియా కూటంలో ఉన్నటువంటి సిపిఎం సిపిఐ తెలంగాణ జనసమితి వివిధ ఉద్యోగ ఉపాధ్యాయ కుల సంఘాలు జర్నలిస్టు సోదరులు అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చినటువంటి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ ఇవాళ నిన్న మొన్నటిదాకా ఉన్నటువంటి మల్లన్న వేరు ఈరోజు బాధ్యత కలిగిన మల్లన్నగా మీ ముందు ఉంటానని మీడియా ద్వారా పట్టభద్రులకు అందరికీ తెలియజేస్తా ఉన్నా మరి ముఖ్యంగా ఈ గెలుపులో తమ భుజాల మీద వేసుకున్నటువంటి మల్లన్న టీం కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉంటా థ్యాంక్ యూ ڪمپيوٽر منن ڏي ڏي ٿو ٿو پالا ٿين ٿا ها پاس ٿا ٿو ٿا ها ڊا ڊا نمبر اوکے نا ٿينڪ يو من سبسڪرائب ڪر آمرا نا